Next Gill, last year orange cap holder, దుమ్ము లేపేశాడు నిజంగా. తన ట్రేడ్ మార్క్ సెలబ్రేషన్స్ అయితే అదుర్స్ అనమాట. సో ఈసారి విత్ కెప్టెన్సీ తన్ని ఎలా చూస్తున్నారు, ఎలా చూడొచ్చు?
ఇది చాలా చాలా గుడ్ క్వశ్చన్ ఇది శశి. ఎందుకంటే ఒక ప్లేయర్ నార్మల్గా బ్యాటింగ్ చేసినప్పుడు చాలా మంచి పర్ఫార్మెన్స్ వస్తుంది. కొంతమంది ప్లేయర్స్ మనం చూసాం, క్యాప్టెన్సీ ఇచ్చినప్పుడు వేరేలాగా ఆడతారు. ఎందుకంటే ఈ ఫీల్డ్లో బ్యాటింగ్కి వెళ్ళినప్పుడు యాక్చువల్లీ క్యాప్టెన్ లాగా ఆలోచించకూడదు. ఆ టైంలో మీరు క్యాప్టెన్ లాగా ఆలోచిస్తే మీకు ప్రెషర్ వస్తుంది, లేన గేమ్ ఆడతారు. ఒక అగ్రెసివ్ ప్లేయర్ డిఫెన్సివ్ అయిపోతాడు, డిఫెన్సివ్ ప్లేయర్ అగ్రెసివ్ అయిపోతాడు, తప్పు షాట్స్ ఆడతాం, ఇవన్నీ జరుగుతాయి. మరి ఈ ఫ్రాంచైజీ క్రికెట్లో లీడర్షిప్ స్కిల్స్ కూడా చూపిస్తాం అంత ఈజీ కాదు. ఎందుకంటే వరల్డ్ అంతా ప్లేయర్స్ వచ్చి ఫారెన్ ప్లేయర్స్ ఆడతారు, ఓనర్స్ ప్రెషర్ ఉంటుంది. అవన్నీ తట్టుకొని గిల్ ఈసారి ఎట్లా ఆడతాడో it's going to be very interesting. As a batsman అసలు తనకి తిరిగేలేదు అలాంటి బ్యాట్స్మెన్. కానీ ఈసారి క్యాప్టెన్ అవుతాడు కాబట్టి ఎట్లా ఆడతాడో చూడాలి.
2022 చివరాఖర్లో అతన్ని చూసాం, దాని తర్వాత మళ్ళీ చూడలేదు ఇప్పటి వరకు. He is making a blasting return, one and only ఎవరు మన Rishabh Pant. ఆ Rishabh Pant ఈసారి సింగిల్ హ్యాండ్తో సిక్స్లు మళ్ళీ కొడతారంటారా, ఎలా ఉండబోతుంది?
డెఫినెట్లీ కొంచెం రస్టీ అయితే ఉంటాడు, మనం యాక్సెప్ట్ చేయాలి శశి. ఎందుకంటే ఇన్ని రోజులు క్రికెట్ ఆడలేదు, డొమెస్టిక్ క్రికెట్ కూడా ఆడలేదు, డైరెక్ట్గా వచ్చి తను ఐపీఎల్ ఆడుతున్నా అంటే we cannot expect the same Rishabh Pant. Time పడుతుంది, ఒక 4-5 గేమ్స్ పడచ్చు. దాని తర్వాత తను లీడర్షిప్ చేస్తుంటే ఆ ప్రెషర్ కూడా ఉంటుంది అలవాటు పడటానికి. We have to accept that. కానీ ఒకసారి ఫ్లోలో వస్తే మాత్రము ఇంకా బౌలర్స్ అందరూ భయపడాల్సిందే రిషబ్ పంత్ని చూసి.
అండ్ ఇంకొక <clears throat> one star to another star అంటే ఫ్యూచర్ ఐకాన్గా మారేటువంటి KL Rahul చాలా కూల్గా ఉంటాడు. వికెట్ కీపింగ్ చేయమంటే వికెట్ కీపింగ్ చేస్తాడు, దాని తర్వాత టీం కోసం ఎనీథింగ్, కెప్టెన్సీ ఇస్తే చేస్తాడు, వైస్ కెప్టెన్సీ ఇస్తే చేస్తాడు, అన్నీ చేస్తాడు. కానీ KL రాహుల్కు ఉన్నటువంటి ఒక ట్యాగ్ ఇంజురీ ప్రోన్, ఇంజురీ అవుతూనే ఉంటుంది. సో ఫిట్నెస్ కొద్దిగా ఇష్యూ, కానీ he's coming back after injury. తను ఎలా చూడొచ్చు?
KL Rahul form చూడండి మీరు Shashi, before the injury Asia Cup నుంచి తనను కొట్టిన రన్స్ అద్భుతంగా ఆడాడు ఏషియా కప్లో. వరల్డ్ కప్లో అయితే for me he was one of the best batsmen ఇండియాలో. ఎట్లయితే పర్ఫార్మెన్స్ చేశాడు, ఆస్ట్రేలియాతో రన్స్ కొట్టాడు, ప్రతి మ్యాచ్ రన్స్ కొట్టాడు, అండ్ వికెట్ కీపింగ్ కూడా చాలా మంచి చేశాడు. వెరీ అన్ఫార్చునేట్ ఈ టెస్ట్ సిరీస్లో మిస్ అయ్యాడు తను, మ్యాచెస్ ఆడలేదు. కానీ I know that KL Rahul చాలా స్ట్రాంగ్గా కంబ్యాక్ చేస్తాడు ఈసారి. లీడర్షిప్ స్కిల్స్ కూడా చాలా ఇంప్రూవ్ చేశాడు. ఇంత ముందు మనం ఎట్లయితే KL Rahul old captain చూసామో, ఇప్పుడు ఎట్లయితే లీడ్ చేస్తున్నాడో I think he's improved a lot. దాంతోపాటు బ్యాటింగ్ ఫామ్ కూడా చాలా మంచిగా ఉంది. He'll play very big role ఈసారి ఫ్రాంచైజీ క్రికెట్లో.